అందరికీ నమస్తే, నేను వైష్ణవి. నేటి ప్రత్యేక కథనం యోగా. నేడు విశ్వవ్యాప్తంగా గ్రామాల నుంచి దేశ విదేశాల వరకు యోగా అంటే తెలియని వారు లేరు. కానీ ఓ 2 దశాబ్దాల వెనుక వరకు కూడా యోగా అంటే ఏదో ఋషులు, మునులు, బైరాగులు ముక్కు మూసుకొని చేసే ఒక తపస్సు అని, లేదా మానవాతీత శక్తులను ఇచ్చే రహస్య విద్య అని, అది సామాన్యులకి సంబంధించినది కాదు అనుకునేవారు. ఇప్పటికీ యోగా అంటే కొందరి దృష్టిలో అది కేవలం శరీరాన్ని ఒక రబ్బర్లాగా వంచే కౌశలం మాత్రమే. కొందరి దృష్టిలో కేవలం రోగాలను నయం చేసే వైద్యం లాంటిది. ఆధునికులకు అది జిమ్ లాంటి ఒక శారీరక వ్యాయామం. ఇంకొందరికేమో మానసిక ఒత్తిడిని తగ్గించే ఒక ప్రక్రియ. మరి యోగా అంటే ఏమిటి? దాని ప్రధాన లక్ష్యం ఏంటి? యోగా పుట్టు పూర్వోత్తరాలు, యోగశాస్త్ర లక్ష్యము, అందులోని రకాలు, వివిధ ప్రయోజనాల గురించి క్లుప్తంగా సులభంగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. యోగాను విశ్వవ్యాప్తంగా ప్రచారం చేసిన కొంతమంది యోగాచార్యులను కూడా స్మరించుకుందాం. యోగా అనే పదం యుజ్ అనే సంస్కృత ధాతువు నుండి పుట్టింది. యుజ్ ధాతువు సంయోగం, ఐక్యమవటం, కలయిక, ఏకాగ్రత, మనోనిగ్రహం, సమభావం లేదా సమాధి అనే వివిధ అర్థాలలో ఉపయోగించబడుతుంది. సాధారణంగా శరీరం, శ్వాస, మనస్సు, ఇంద్రియాలు, ఆత్మ వీటన్నింటి కలయికే యోగం అని అర్థం చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే జీవాత్మ పరమాత్మ సంయోగమే యోగమని యాజ్ఞవల్క్య మహర్షి యోగానికి నిర్వచనం చెబుతారు. ఈ యోగ విద్య వేదకాలం నుంచి ఉంది. నిజానికి భారతీయ సంస్కృతి సంప్రదాయాల రూపంలో మన జీవన శైలిలోనే యోగా ఒక భాగంగా ఇప్పటికీ ఉన్నది. సంధ్యావందనం, పూజ, జపం, భజన, పారాయణం ఇత్యాది నిత్యకర్మల రూపంలోనే యోగాభ్యాసం మన దేశంలోని ప్రతి ఒక్కరి దినచర్యలో ఒక భాగంగా ఇప్పటికీ ఉంది. ఈ యోగా మొట్టమొదట బోధించింది ఎవరు? హఠయోగ సాధకులు పరమశివుణ్ణి ఆది యోగిగా, ఆదినాథుడిగా, ఆది గురువుగా ఆరాధిస్తారు. అలాగే శ్రీకృష్ణుడు గీతలో ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ అని 4వ అధ్యాయంలో చెప్పాడు. దాని అర్థం ప్రప్రథమంగా యోగ విద్యను శ్రీకృష్ణ పరమాత్మ సూర్యభగవానుడికి బోధించాడు. సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకుకు, ఆయన రాజర్షులకు బోధించాడు. కాలాంతరంలో ఆ విద్య కొరవడుతూ వచ్చింది. భగవద్గీతని పరిశీలిస్తే అర్జున విషాద యోగం నుండి మోక్ష సన్యాస యోగం వరకు ప్రతి అధ్యాయము యోగం అనే పేర్కొనబడింది. గీత ఆధారంగా యోగం 4 విభాగాలుగా విభజించబడింది. అవి రాజయోగం, కర్మయోగం, భక్తి యోగం, ఇంకా జ్ఞానయోగం.
రాజయోగం అంటే పతంజలి మహర్షి ప్రతిపాదించిన అష్టాంగ యోగాభ్యాసము ద్వారా కైవల్యాన్ని లేదా మోక్షాన్ని పొందటం. కర్మయోగం అంటే మన స్వకర్మలను సంపూర్ణంగా భక్తి శ్రద్ధలతో ఫలాసక్తి లేకుండా ఆచరిస్తూ తద్వారా మోక్షాన్ని పొందటం. భక్తి యోగం అంటే భగవంతుడికి సంపూర్ణ శరణాగతి చేసి వివిధ రకాలైన భగవద్ ఆరాధనల ద్వారా మోక్షాన్ని పొందటం. జ్ఞానయోగం అంటే ఈ ప్రపంచంలో ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిత్యం, ఏది అనిత్యం అనే వివేకంతో నేను అంటే ఈ శరీరం కాదు, మనస్సు కాదు, ప్రాణం కాదు, ఆత్మ అనే పరమసత్యాన్ని తెలుసుకొని ఆ జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందటం. ఇక్కడే మనందరికీ అర్థమవుతుంది, యోగా అనేది కేవలం శారీరక మానసిక శాస్త్రమే కాదు, మోక్ష శాస్త్రము లేదా ఆధ్యాత్మిక శాస్త్రం అని. యోగా గురించి అలాగే ఈ 4 రకాలైన యోగముల గురించి మొట్టమొదట విదేశాలలో ప్రచారం చేసిన వారు 19వ శతాబ్దంలో స్వామి వివేకానంద. ఈ 4 యోగములపైన ఆయన రాసిన పుస్తకాలు ఇప్పటికీ ప్రమాణంగా తీసుకోబడతాయి. యోగా అనేది షడ్దర్శనాలలో ఒకటి. పరమ సత్యాన్ని మనకు చూపించేది లేదా దర్శింపచేసేదానినే దర్శనం అంటారు. ఈ యోగ దర్శనాన్ని ప్రతిపాదించిన వారు మహర్షి పతంజలి. ఆయన శ్రీ మహావిష్ణువు పాన్పు అయిన ఆదిశేషుడి అవతారం. ఆయుర్వేద శాస్త్రాన్ని మనకు అందించిన చరకుడు ఈ పతంజలి మహర్షి ఒక్కరే. కాలం మారుతున్న కొద్దీ మన జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి. గంటల తరబడి కూర్చొని లేదా నిలబడి చేసే పనులు ఎక్కువైపోయాయి. ఈ ఆధునిక నిశ్చల జీవన శైలి వల్ల శారీరక వ్యాయామం తగ్గిపోయి ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ తరుణంలో యోగా ఆధ్యాత్మిక కోణంలోనే కాకుండా యోగాసనాలు, ప్రాణాయామం, క్రియలు, ముద్రలు వంటి శారీరక మానసిక చికిత్స రూపంలో ఈ ప్రపంచానికి చాలా ఆవశ్యకంగా మారింది. ఇది ముందుగానే గ్రహించి యోగాసనాలు కళాత్మకంగా ఎలా అభ్యసించాలో, వివిధ యోగ ప్రక్రియల ద్వారా వ్యాధులను ఎలా నివారించాలో, నయం చేయాలో వేల మందికి శిక్షణనిచ్చారు 20వ శతాబ్దానికి చెందిన శ్రీ తిరుమలై కృష్ణమాచార్యుల వారు. వారు ఆధునిక యోగా పితామహుడుగా, the father of modern యోగాగా పిలువబడతారు. వారు యువప్రాయంలోనే అత్యున్నత సమాధి స్థితులలో ఋషులను దర్శించారు. యోగ రహస్యం అనే దీర్ఘకాలంగా లుప్తమైపోయిన ప్రాచీన గ్రంథం నాథముని ద్వారా పొంది మళ్ళీ ఆ గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథం ద్వారా స్త్రీలు ప్రాచీన కాలం నుండే యోగాభ్యాసం చేస్తూ ఉన్నారన్న విషయం సుస్పష్టమవుతుంది. అందుకే కృష్ణమాచార్యుల వారు కూడా బాలికల విద్యాభ్యాసంతో పాటు యోగాభ్యాసాన్ని కూడా ఎంతో ప్రోత్సహించేవారు. వారిచే ప్రదర్శనలు కూడా నిర్వహించేవారు. యోగా భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన గొప్ప బహుమతి అన్నారు కృష్ణమాచార్యుల వారు. వీరి శిష్యులైన బీకేఎస్ అయ్యంగార్, పట్టాభి జోయిస్ వార్లు కూడా ఈ ఆధునిక యుగానికి అత్యావశ్యకమైన రీతిలో యోగాసనాలు, యోగా థెరపీ అంటే చికిత్సను దేశ విదేశాలలో ప్రాచుర్యంలోకి తీసుకువచ్చారు. వీరే కాకుండా అరవింద ఘోష్, రమణ మహర్షి, స్వామి శివానంద, స్వామి రామ, లాహిరి మహాశయ, పరమహంస యోగానంద, శ్రీరామశర్మ ఆచార్య, మహర్షి మహేష్ యోగి, టీకేవి దేశికాచార్ వంటి ఎంతోమంది యోగులు, యోగాచార్యులు ప్రస్తుతం వివిధ పద్ధతుల్లో యోగ విద్య జనసామాన్యంలోకి వెళ్ళటానికి ఎంతో కృషి చేశారు. రోజుకొక కొత్త రకం వ్యాధి పుట్టుకు వస్తున్న ఈ ఆధునిక ప్రపంచంలో దేశ కాల వయో సంబంధం లేకుండా అందరికీ తమ జీవితంలో ఒక భాగంగా యోగాని చేర్చుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. యోగా వల్ల శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, స్థైర్యం, ధైర్యం, బుద్ధి కుశలత, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం, క్రమశిక్షణ, సమతుల్యతతో కూడిన ఒక అందమైన జీవన విధానం, వ్యక్తిత్వ సామాజిక బాంధవ్యాలు మెరుగుపడటం, ప్రపంచ శాంతి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రయోజనాలున్నాయి. వీటి గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంచడమే లక్ష్యంగా డిసెంబర్ 11, 2014న ఐక్యరాజ్య సమితి జూన్ 21వ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. అది ప్రతి భారతీయుడు ఎంతో గర్వించదగ్గ విషయం. గర్వించడంతోనే ఆగిపోకుండా మనమందరం కూడా సంపూర్ణ ఆరోగ్యం కోసం, అలాగే విశ్వశాంతి కోసం యోగాభ్యాసాన్ని మన దినచర్యలో ఒక భాగంగా చేసుకోవటానికి నేటి నుండైనా తప్పక ప్రయత్నిద్దాం. నమస్తే.